భలే భలే, నీటిలో దీని ప్రతిబింబం ఇంకా అందంగా ఉంది. దీని ప్రకాశం చూస్తుంటే మనసుకెంతో ఆనందంగా ఉంది. దీన్ని కూడా నీటిలో వేస్తే ఇంకా ఆనందంగా ఉంటుంది, ఇంకా అద్భుతంగా కూడా ఉంటుంది. ఒకసారి నీటిలో వేసి చూస్తాను.
సముద్రదేవ, తమరి అమూల్యమైన ముత్యాలహారాన్ని పార్వతీదేవి పుత్రుడికి బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నారా?
అవును మంత్రిగారు, నేనే స్వయంగా దీనిని కైలాసానికి తీసుకువెడతాను.
ఏ భలే భలే!
ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ నీరింత పరవళ్లు తొక్కుతుందేంటి? ఇంతటి ప్రకాశం ఎక్కడి నుంచి వచ్చింది? చంద్రదేవుడు తనకి మా జలాలతో పనేంటి? చంద్రుడు ప్రకాశం వల్లనే నా కన్నులు మిరుమిట్లు గొలుపుతున్నాయి. నా జలాలన్నీ అల్లకల్లోలమవుతున్నాయి చంద్రుడి రాకతో. అదృష్టం కొద్దీ జలాలు శాంతం వహించాయి. అసలు ఈ చంద్రుడు ఏం చేయాలనుకుంటున్నాడు? సముద్రంతో ఈ ఆటలేంటి? ఈ జలాలు హఠాత్తుగా కల్లోలమై మరలా శాంతింపబడుతున్నాయి. దీనికి కారణమేంటో అర్థం కావట్లేదు.
కాపాడండి నన్ను, కాపాడండి.
ప్రభు ప్రణామాలు
ప్రణామాలు
ప్రణామాలు ప్రభు.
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 నంది, చెప్పు, ఏం జరిగింది? నిస్సంకోచంగా చెప్పు.
ప్రభు, చంద్రశేఖరుడు తలపై చంద్రుడు లేడు ప్రభు.
నేనా చంద్రుడికి వరం ప్రసాదించాను, సదా నా జటాజూటంపైనే ఉండమని. మరి నా శిరస్సునుదిలి ఎక్కడికి వెళ్ళి ఉంటాడో? తనని నా తలపై నుండి తప్పించగలవారెవ్వరు?
ఏమైంది బ్రహ్మదేవా, తమరింత మౌనంగా ఎందుకున్నారు? నేనే స్వయంగా వచ్చాను, తమరి ముందున్నాను. అసలు నిజమేంటో చెప్పండి బ్రహ్మదేవా. కైలాసంలో మహాదేవుడికి పార్వతికి పుత్రుడు జన్మించాడట, నిజమేనా?
ఈ అసురుడికి ఎంత ధైర్యం లేకపోతే బ్రహ్మలోకానికి వచ్చి సాక్షాత్తు బ్రహ్మదేవుణ్ణే నిలదీస్తాడు. అయినా భోలాశంకరుడు పార్వతీమాతల పుత్రుడిపై ఎంత ఆసక్తి ఎందుకు ఈ రాక్షసుడికి? నారాయణ నారాయణ.
అసలు పుత్రుడు ఎలా సంభవించాడు? దేవతలకు స్వయంగా మహాదేవుడే వాగ్దానం చేశారు కదా, ఇరువురి కలయిక వల్ల తమకు సంతానం ఎంత మాత్రమూ కలగబోదని. మరి ఈ సంతానం ఎలా కలిగింది?
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతః అబుద్ధానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కితాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. లోకంలో ధర్మానికి ఎప్పుడు హాని కలుగుతుందో, ఎప్పుడైతే అరాచక శక్తులు తమ దుష్ప్రభావాన్ని ప్రదర్శిస్తాయో, ఎప్పుడైతే నీలాంటి దుష్టులు పెచ్చిరిల్లిపోతారో, అప్పుడు నీలాంటి దుర్మార్గులను అంతం చేయడం కోసమే నీ పాలిట యముడి రూపం దాల్చి శుభాలకు బలాన్ని పెంచుతూ అనూహ్యమైన రూపం ధరించి దివ్యశక్తుల ఆగమనం జరుగుతుంది. కైలాసంలో మహాదేవుడు పార్వతీదేవుల పుత్రుడు రూపంలో జన్మించిన శుభంకరుడు వచ్చి స్వయంగా నిన్ను అంతం చేస్తాడు సింధూరా.
బ్రహ్మదేవా, నన్ను భయభ్రాంతుణ్ణి చెయ్యాలని ప్రయత్నిస్తున్నారు కదూ? ఒక పసిగుడ్డు అంతం చేస్తాడా నన్ను? అది జరగని పని. అప్పుడే మరచిపోయారా బ్రహ్మదేవా? నేను అపరాజితుడను. తమరు విష్ణువు స్వయంగా మహాదేవుడే అయినా సరే నన్ను ఓడించే ప్రసక్తే లేదు.
నీ దురదృష్టం కొద్దీ నీ ద్వారా లభించిన శక్తులను దుర్వినియోగం చేయడం ద్వారా నువ్వు పాపాత్ముడైన దుష్టుడిగా రూపొందుతావు సింధూరా. ఎప్పుడు పాపులు అజేయులయ్యే ప్రశ్నే ఉండదు.
ఈ విషయం తెలిసినా నువ్వు నీ అకృత్యాలను మానలేదు.
బ్రహ్మదేవా, చూస్తుంటే నాలుగు తలలున్న తమరి జ్ఞాపక శక్తి నశించినట్లుంది. అందుకే మరచిపోయినట్లున్నారు. నేను తలుచుకున్నానంటే ఈ క్షణమే మీ ఇద్దరిని అంతం చేయగలను. బ్రహ్మలోకాన్ని నాశనం చేయగలను.
ఇంక చాలు సింధూరా, నీ దుర్మార్గానికి అవధులు దాటిపోతోంది. సాక్షాత్తు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడిని అవమానించేంత ధైర్యం ఎలా వచ్చింది నీకు?
దేవి, అయినా నీ నుండి ఇంతకంటే ఏం ఆశించగలం? నువ్వు నీ శక్తులను వ్యర్థం చేశావు. ముందు నీకు విచక్షణా జ్ఞానం లేదు. ఇప్పుడు నీ బలం వల్ల ఉత్పన్నమైన అహంకారము, నీలోని దుష్ట ప్రవృత్తులే నిన్ను సర్వనాశనం చేయబోతున్నాయి.
అంటే తమరు నాకు ఎన్నో వరాలిచ్చారు బ్రహ్మదేవా, కానీ అతి ప్రధానమైన సంస్కారం ఇవ్వడం మర్చిపోయారు. అంటే తన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించలేకపోయారు ఈ సృష్టి రచయిత. ఇక మీతో మాటలు అనవసరం. తక్షణమే వెళ్ళి ఆ బాలుడి కథ ముగించొస్తాను. అప్పుడు సింధూరుణ్ణి ఎవరు అంతం చేయలేరు, ఎవ్వరు. ముందా బాలుడిని కడతేర్చగానే తమరి బ్రహ్మలోకాన్ని నాశనం చేయడానికి గాను వెను వెంటనే తిరిగొస్తాను. నన్ను అజేయుడిగా రూపొందించిన వారు తమరే బ్రహ్మదేవా. తమరికి నా పరాక్రమాన్ని చవి చూపించకపోతే నేను సింధూరనే కాదు.
ఈ సింధూరుడు నేను చేసిన అతిపెద్ద తప్పుకి ప్రత్యక్ష రూపం.
బ్రహ్మదేవా, నా చెవులకి ఏదో వినపడింది. నారాయణ నారాయణ. ఆ దుష్ట రాక్షసుడు కూడా తమరిని తండ్రిగారని సంబోధించాడు. నిజంగా తమరే ఆ దుర్మార్గ దానవుడికి తండ్రిగారా? నారాయణ నారాయణ.
నేను తమరి ప్రశ్నలన్నిటికీ తప్పకుండా సమాధానం చెప్తాను దేవర్షి. కానీ అంతకు ముందు తాను రావడం వల్ల కలుషితమైన బ్రహ్మలోకాన్ని మరలా పవిత్రంగా రూపొందించాల్సి ఉంటుంది. ఇక నేను తమరి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను దేవర్షి.
ప్రభు, ఇంత పని ఎవరు చేయగలరు? ఎవరికంత సాహసం ఉంటుంది? తమరి తలపై చంద్రుడినే అపహరిస్తారా? ఇంత కండకౌరవమా?
తప్పకుండా నా పుత్రుడే తీసుకువెళ్ళి ఉంటాడు. అదేమిటో తెలుసుకోవాలనే కుతూహలం కొద్దీ చంద్రుణ్ణి తీసుకువెళ్ళి ఉంటాడు. ఇప్పుడే ఈ విషయం గణాలకు తెలిసినట్లయితే కంగారు పడి అంతా గందరగోళం చేసేస్తారు. మీరంతా వెంటనే వెళ్ళి చంద్రుడిని వెతికి తీసుకురండి.
చిత్తం ప్రభు.
ఓ చంద్రుడా, ఎక్కడున్నావో చెప్పు చంద్రుడా.
అయ్యో, కాస్త చూసుకుని నడవచ్చు కదా.
అయినా మీరందరూ ఎందుకని పైకి చూస్తూ నడుస్తున్నారు? కింద చూసుకుని నడవట్లేదు ఎందుకు?
అయ్యో శృంగి, నీకింకా అర్థమైనట్టుగా లేదు. శృంగి, మనం వెతికేది చంద్రుడిని. చంద్రుడు ఆకాశంలో ఉంటాడు గాని నేల మీద ఉండడు కదా. వెతకండిలా వెతకండి.
వీళ్ళకేమో తెలీదు, చెబితే వినరు, కొడితే ఏడుస్తారు.
లే, చూసి నడవలా, పలిపోతావులా.
చంద్రుణ్ణి తీసుకుని వచ్చింది మాతాపుత్రుడా? అంటే శివపుత్రుడు చంద్రవంకతో ఆడుకుంటున్నాడా?
చూడు శృంగి, చంద్రుడు శివపుత్రుల దగ్గరే ఉన్నాడు. తీసుకో శృంగి, తీసుకో.
మహాదేవుని పుత్రుడి నుంచి చంద్రవంకని ఎలా విడిపించాలబ్బా? ఈ గజముఖుని ఎలా ఒప్పించగలం?
దీంతో మనం ఎన్ని చిత్రాలైనా గీసుకోవచ్చు.
తను ఆడుకుంటున్నాడు. ఇప్పుడు మనం తనని బెదిరించడం మంచిది కాదు. చాలా పెద్ద చిక్కే వచ్చి పడిందే, దీనిని ఎలా పరిష్కరించాలబ్బా? మా గణాలు అతని దగ్గరికి వెళ్ళటం మంచిది కాదు. నేనే ధైర్యం చేసి ఎలాగోలా ముందుకు అడుగు వేస్తున్నాను. మహాదేవా, అంతా మీ దయ.
ఎంత బాగుందో! ఈ నీడ ఎవరిది? ఎవరిది?
బాలక, అది చంద్రవంక. ఆ చంద్రుడు ఆట వస్తువు కాదు కుమారా. అది నాకిస్తే జాగ్రత్తగా పెడతాను. ఇలా ఇవ్వు.
మహాబలవంతుడైన తేజోవంతుడైన నేను ఈ అస్త్రంతో దుష్టులందరినీ అంతం చేస్తాను. అంతవరకు దీనిని ఎవరికీ ఇవ్వను.
లాలా వెళ్దాం.
అరే ఉండ్రా, గణం మనం ధైర్యంగా ఉండాలి. మనం శివగణాలం, మనం ఏమాత్రం భయపడకూడదు. అది బాలుడి ముందు, అర్థమైందా?
లే, బాలుడు కాబట్టే చెప్తున్నానులా, వెనక్కి తిలుగు. పద, వెనక్కి తిలగలా.
ఓ తిరగాలా? కాని ఎలా? మహాదేవుని ఆదేశాన్ని ఉల్లంఘించమంటావా?
చాలా ఆనందంగా ఉంది ఈ ఆట. మీకు దీంతో ఆడుకోవాలనుంటే కాసేపు ఆగాల్సుంటుంది శృంగి గారు. ఇప్పుడు నేను ఆడుకుంటున్నాను కదా, నా సరదా తీరేంత వరకు దీన్ని నేను ఎవరికీ ఇవ్వను. చూడండి, దీంతో ఆడుకుంటే ఎంత బాగుంటుందో.
చంద్రుడితో బంతాట ఆడేసుకుంటున్నాళ్ళా. పోయినసార్లు ఏమైందో మర్చిపోయావా? లాలా వెళ్ళిపోదాంలా.
ఒరే వెర్రి మాలోకం, మనం ఇక్కడికి వచ్చింది చంద్రుడిని తీసుకుని వెళ్ళడానికి, అంతేగాని గమ్మును వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికి కాదు.
అయ్యో
అర్థమవుతుందా నీకు?
అయ్యో షిరింగి గారు, తను చెప్పేది మన మంచికే. పోయినసారి ఏం జరిగిందో మర్చిపోయారా? ఈ బాలుడితో తలపడితే ఏమైందో గుర్తుందా?
ఇప్పుడు చూడండి, దీన్ని నేను ఆకాశంలో ఎంత ఎత్తుకు ఎగరేస్తానో చూడండి. ఎంత పైకి వెళ్ళిందో మీరందరూ చూసారా?
అయ్యో, పరిగెత్తండి పరిగెత్తండి.
ఈసారి చూడండి. వీళ్ళంతా ఇక్కడే ఉండాలిగా, అప్పుడే ఎక్కడికి వెళ్ళారు? ఇదైతే నా దగ్గర ఉందిగా.
ప్రభు, ఆ బాలుడు తమరి పుత్రుడు చంద్రుణ్ణి మాకివ్వడం లేదు. మేము తనని చంద్రుణ్ణివ్వమని అడిగితే అతనేమన్నాడంటే తనకింకా చంద్రుడితో ఆడుకోవాలనుందంట.
నేనే స్వయముగా చంద్రుడికి వరమిచ్చాను. అందుకే నేను నెలవంకని నా శిరస్సుపై ధరించవలసి వచ్చింది. తను ఆ స్థానంలో లేకపోతే సృష్టి సమతుల్యత చెడిపోవచ్చును. అలాంటి నెలవంకతో బాలుడు ఆడడం మంచిది కాదు కదా. నంది, నీ వెళ్ళి చంద్రుణ్ణి తక్షణమే తీసుకునిరా. నెలవంకని తన స్థానంలో నెలకొల్పు.
అలాగే ప్రభు.
దీనితో ఆడుకుంటూ ఉంటే ఎంత బాగుందో. దీనిని మళ్ళీ ఒకసారి ఎగిరేసి చూస్తా. ఆహా, ఎంత బాగున్నాయో ఫలాలు. చాలా రుచిగా ఉండుంటాయి. వాటి రుచి చూడాలంటే వాటిని కొయ్యక తప్పదు. కోసుకొస్తే హాయిగా కూర్చొని తినొచ్చు. ఎగిరి పట్టుకుంటాను. ఆహ్, ఎంత ఎగిరినా అందనంత ఎత్తులో ఉన్నాయే. ఇలా ఎగిరితే కాళ్ళు నొప్పులొస్తాయి. ఏదైనా యుక్తిని ప్రదర్శించాలి. ఈ కర్ర నాకు సహాయం చేయొచ్చు. కర్ర అయితే ఉంది కానీ దీనిని బలంగా ఉపయోగించలేకపోతున్నా. ఇంకేదైనా చేసి చూడాలి. రెండు చేతుల్ని ఉపయోగించి చూద్దాం.
శివపుత్రుడు ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు. ఇంతకంటే ఎక్కువ దూరం వెళ్లే అవకాశమే లేదు. పోయినసారి దండయుద్ధం ప్రయోగించాడు, అందరికీ చుక్కలు కనిపించాయి. ఇప్పుడు కర్ర పుచ్చుకున్నాడు, దీంతో ఏం చేస్తాడో ఏమో. కాని ప్రభు ఆజ్ఞని పాటించడం ఎలా? తన వద్ద నుండి చంద్రుణ్ణి మనం ఎలా తీసుకోవాలి?